ఇప్పుడు రియల్ ఎస్టేట్ మార్కెట్లో ఎలా సక్సెస్ కావాలి?
నిజానికి రియల్ ఎస్టేట్ మార్కెట్కు ఉన్నది ప్రధానమైన సమస్య ఒకటి ఏంటంటే క్రమశిక్షణ. రియల్ ఎస్టేట్ అనగానే ఏమనుకుంటారంటే ఏదో ఒక మనిషిని తీసుకెళ్ళి అక్కడికి చూపించి చూపిస్తే అతను కొంటాడు, సో మనకు కమిషన్ అది వస్తుంది అనుకుంటారు. కానీ రియల్ ఎస్టేట్ సెక్టర్ అనేది చాలా కీలకమైన సెక్టర్. ఆ రియల్ ఎస్టేట్లో అనేక టెక్నికల్ అంశాలు ఉంటాయి. ఆ టెక్నికల్ అంశాలుని కస్టమర్ని మనం సాటిస్ఫై చేయగలిగినప్పుడు ఖచ్చితంగా కస్టమర్ ఖచ్చితంగా సాటిస్ఫై మన దగ్గర కొనుగోలు చేస్తాడు స్థలం. కానీ చాలామంది ఏం చేస్తారంటే అలా చేయకుండా నూటికి తొంభై శాతం మంది, తొంభై తొమ్మిది శాతం మంది అనుకోవాల్సిందే, ఒక్కళ్ళు మాత్రమే సక్సెస్ అవుతూ ఉంటారు. మిగతా వాళ్ళంతా కూడా కొద్ది రోజులు తిరిగి ఇంకా ఈ రియల్ ఎస్టేట్ మన వల్ల కాదు, మనం ఇది చేయలేము అనుకుంటారు. కానీ రియల్ ఎస్టేట్లో అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. పెద్దగా రియల్ ఎస్టేట్లో చేయటానికి ఆ టెక్నికాలిటీస్ని ముందు నేర్చుకోవాలి మనం.
ఇప్పుడు చాలామంది రియల్ ఎస్టేట్ను మధ్యలో ఎందుకు వదిలేస్తున్నారంటే ఏం చెప్తారు?
రియల్ ఎస్టేట్లో చాలామంది అంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నట్టు మనం తొంభై శాతం మంది, తొంభై తొమ్మిది శాతం మంది మధ్యలోనే రియల్ ఎస్టేట్ బిజినెస్ని వదిలేస్తారు.
ఉమ్,
అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఇద్దరు ఉంటారు అన్నట్టు. ఒకటి ఇన్వెస్టర్స్ అంటే చిన్న చిన్న వెంచర్స్ ఏర్పాటు చేసేవాళ్ళు, రెండు మార్కెటింగ్ చేసేవాళ్ళు.
ఉమ్,
ఈ ఇద్దరు కూడా ఏం చేస్తూ ఉంటారంటే ఆఫ్టర్ సేల్స్ సర్వీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయరు. అంటే మనం అమ్ముకున్నామా, మన కమిషన్ వచ్చిందా, మనకు ఆదాయం వచ్చిందా, ఇంకో చోట ఇన్వెస్ట్ చేద్దామని ప్రయత్నం చేస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ సెక్టర్లో సక్సెస్ కావాలంటే ముందు టెక్నికాలిటీస్ అన్ని నేర్చుకోవాలా. ఒక ప్రాంతంలో మనం స్థలం కొన్నట్టయితే అది ఎందుకు డెవలప్ అవుతుంది, ఆ అంశాల మీద మనకు అవగాహన ఉండాలా, ఆ ప్రాంతాల మీద మనకు పూర్తిగా పట్టుండాలా. అట్లాగే రియల్ ఎస్టేట్ డాక్యుమెంటేషన్ గురించి, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ గురించి, వీటన్నిటి గురించి మనకు సమగ్రమైన పరిజ్ఞానం ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా కస్టమర్ని ఆ విషయాలన్నింటినీ చెప్పి ఒప్పించి మనం ఆదాయం పొందొచ్చు. అయితే నూటికి తొంభై తొమ్మిది శాతం మంది ఈ పని చేయరు, నేర్చుకోరు అనమాట. కొత్త విషయాలను మనం నేర్చుకున్నట్టయితే, కొత్త విషయాలంటే ఏమీ లేదు, టెక్నికాలిటీస్ మనకు ఆ డాక్యుమెంట్స్ ఉంటాయి, సేల్ డీడ్ అంటే ఏంటి, డాక్యుమెంట్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ అంటే ఏంటి, ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ లేఅవుట్ ఉండాలి, ఆ డిటిసిపి లేఅవుట్ ఉందా, హెచ్ఎండిఏ లేఅవుటా, అట్లాగే ఇంకా ఈ రెండు రకాల మున్సిపల్ లేఅవుటా, ఈ లేఅవుట్ల గురించి పరిజ్ఞానం చాలా తక్కువగా ఉంటుంది.
ఉమ్.
అట్లాగే సమీప ప్రాంతాలలో ఎంప్లాయ్మెంట్ ఎట్లా జనరేట్ అవుతుంది, అట్లాగే దానికి కావాల్సిన ఇన్ఫ్రా ఏముంది అంటే రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అట్లాగే ఎలక్ట్రిసిటీ, అట్లాగే డ్రింకింగ్ వాటర్, ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడానికి కావాల్సిన సోర్సు అంటే ఇవన్నీ కూడా ఇన్ఫ్రాని ఏర్పాటు చేస్తుంది కంపెనీ. కానీ మున్సిపల్ కనెక్టివిటీ విషయంలో ఆ ఆ కంపెనీ పట్టించుకోకపోతే అది ఆ కంపెనీకి పెద్ద మాయన మచ్చలా ఉంటుంది. దాంతోనే చాలామంది కూడా ఆ బిజినెస్ కాదు.